అది గగనపూర్ అనే ఒక అందమైన పల్లెటూరు. అక్కడ అజయ్, నిఖిల్ అనే ఇద్దరు ప్రాణ స్నేహితులుండేవారు. అజయ్ పరిస్థితి చాలా పేదరికం. నెలాఖరు వచ్చేసరికి ఇంట్లో ఉప్పు, అన్నం తినాల్సిన పరిస్థితి. కానీ అతని కళ్ళలో ఏదో సాధించాలనే పట్టుదల ఉండేది. నిఖిల్ ఎప్పుడూ సరదాగా ఉంటూనే అజయ్కి అండగా నిలబడేవాడు.
రే నిఖిల్, నాన్న బయట కష్టపడుతుంటే చూడలేకపోతున్నారా. ఏదో ఒకటి చేసి ఇంట్లో వాళ్ళని నేనే చూసుకోవాలి.
మన దగ్గర డబ్బులు లేకపోవడం వల్లనే మనకిన్ని కష్టాలు వస్తున్నాయి అజయ్.
అవును, నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే నువ్వేం చేస్తావు నిఖిల్?
మ్మ్, నిద్రలేస్తారా నేనైతే.
సరే అని మస్తు రెడీ అయినవురా, ఎక్కడికి పోయి వస్తున్నావు?
మన సర్పంచ్ వాళ్ళ కూతురు కాల్ చేసి ఇంట్లో ఎవ్వరు లేరు నిఖిల్ అని చెప్పింది. సరే అని అప్పటికప్పుడే మా డాడీ షెడ్లకెళ్ళి హీరో సైకిల్ తీసుకొని హీరో లెక్క పోయి చూస్తే నిజంగానే ఎవరు లేరురా అక్కడ. రోజు రోజుకి ఈ పోలీస్ వాళ్ళతో చాలా కిరికిరి అయిపోతుంది అజయ్.
ఎందుకు, ఏమైందిరా?
నిన్న కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్ళినారా. అక్కడ కమిషనర్ సార్ ఉంటే కమిషనర్ సార్తో ఇట్లా చెప్పినా నేను, సార్ సార్ నేను మా జిఎఫ్ ప్రైవేట్ ఉన్నప్పుడు ఎవరో వీడియో తీసుకొని అది ఆన్లైన్లో అప్లోడ్ చేసేసినారు, అట్లా అప్లోడ్ చేసిన ఆయన మీద కంప్లైంట్ ఇద్దామని నేను వచ్చినా అని చెప్పిన. అయితే సార్ ఏమన్నాడు, ఆ వీడియో చూపించమన్నాడు. సరే అని ఆ వీడియో సార్కి చూపించిన. ఆ వీడియో చూడంగానే నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిండ్రా సార్.
ఆ, వీడియో చూపిస్తే ఎందుకు కొట్టిండ్రా?
మ్మ్, ఆ వీడియోలో ఉంది ఆ సార్ వాళ్ళ కూతురే అంట.
అజయ్ ఇంట్లో ఇబ్బందులు పెరిగాయి. అప్పులు, తల్లి ఆరోగ్యం బాగోకపోవటంతో అజయ్ నిరాశలో ఉన్నప్పుడు నిఖిల్ వచ్చి అతన్ని నగరానికి తీసుకెళ్లాడు. అక్కడ వాళ్ళు ఒక వింతైన ఆహారాన్ని చూశారు. అదే మోమోస్.
అరే నిఖిల్, ఏంట్రా అది? గాలిబుడగల్లా ఉన్నాయి, భలే వాసన వస్తున్నాయి కదా.
<laughs> గాలిబుడగలు కాదురా అవి, మోమోస్ అంటారు వాటిని. సిటీలో వీటికున్నంత వాల్యూ మన ఊర్లో మనకు కూడా లేదు. <laughs> సరే పద, మనం కూడా ఒక ప్లేట్ తిని చూద్దాం.
మొదటి ముద్ద తిన్నప్పుడే వాళ్లకొక ఆలోచన వచ్చింది.
అరే అజయ్, మన ఊర్లో వాళ్ళందరికీ ఈ సమోసాలు, పూరీలు, ఛాయలు తప్ప ఈ మోమోస్ గురించి ఏం తెలియదు కదా. మనం ఈ మోమోస్ బిజినెస్ మన ఊర్లో పెడితే ఎట్లుంటుందిరా?
మ్మ్, ఐడియా బాగానే ఉంది కానీ పెట్టుబడి కూడా ఉండాలి కదరా మనకి.
నువ్వు ఈ బిజినెస్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో ఆలోచించు. పెట్టుబడి గురించి నేను చూసుకుంటా. ఈ రోజు నుంచి మన ఇద్దరం మోమో బ్రదర్స్ ప్రైవేట్ లిమిటెడ్. అంతకంటే ముందు ఇప్పుడు తిన్న ప్లేట్కి మనీ కట్టేసావా ప్లీజ్?
ఒక పాత బండి కొని మోమోస్ చేయటం నేర్చుకున్నారు. మొదట్లో కొన్ని మాడిపోయినా చివరికి అద్భుతమైన రుచిని సాధించారు. ఊరి మధ్యలో బండి పెట్టారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా జనం పెరిగారు. పిల్లలు, పెద్దలు అందరికీ మోమోస్ నచ్చేశాయి. ఒక ప్రదర్శనలో వాళ్ల మోమోస్ రుచికి ముగ్ధుడైన ఒక అధికారి వాళ్లకి ఇరవై ఐదు వేల రూపాయల బహుమతి ఇచ్చాడు. ఆ డబ్బుతో వాళ్లు కూర్చోవటానికి కుర్చీలు, టేబుల్స్ వేసి ఒక చిన్న స్టాల్లా మార్చారు.
రండి బాబు రండి, ఇది సమోసా తమ్ముడు మోమోస్. రండి బాబు రండి, ఇది సమోసా తమ్ముడు మోమోస్. రండి కిస్కో బోల్ రా రే తూ. రండి బాబు రండి.
అరే బాయ్, రండికా మతలబ్ welcome in Telugu language. సరే సరే పోనీ, ఎద్దులా ఉన్నావు, ఏడుస్తే గలీజ్ ఉంటుంది. పిలువు మళ్ళా కస్టమర్స్ని.
ఏ లేదా జై, నేను పిలవను, నువ్వే పిలుచుకో, నేను పోయి లోపల పని చూసుకుంటా.
మన బిజినెస్ మంచిగా రన్ అవుతుంది నిఖిల్, నాకు చాలా హ్యాపీగా ఉంది.
అవునా జై, మనం అనుకున్న దానికంటే ఫాస్ట్గానే మన బిజినెస్ గ్రో అవుతుంది.
అవును నిఖిల్, ఇదంతా నీ వల్లనే.
నాకెందుకో ఈరోజు నీ రెండు దవడలు వలుగుతాయి అనిపిస్తుంది.
ఎందుకురా?
మరి నా వల్లనే అంటావేంద్రా? నువ్వు నేను కలిసి స్టార్ట్ చేసినాం కాబట్టే ఇప్పుడు ఈ బిజినెస్ ఇంత మంచిగా రన్ అవుతుంది.
నీలాంటి మంచి స్నేహితుడు నాకు దొరికినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నిఖిల్. నువ్వు నేను ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నా.
దాంట్లో డౌటే లేదు, మన ఇద్దరి స్నేహం ఎప్పటికైనా ఇలాగే ఉంటుందిరా. సరే కానీ ఎవరో కస్టమర్ వచ్చినట్టున్నాడు, పద చూద్దాం. రండి బాబు రండి, ఇది సమోసా తమ్ముడు మోమోస్. రండి బాబు రండి, ఇది సమోసా తమ్ముడు మోమోస్.
నువ్వా?
నువ్వేం చేస్తున్నావు రైడా?
ఈ స్టాల్ ఓనర్ దగ్గరికే వచ్చి అడుగుతున్నావా ఈ మాట?
అన్నా, ఈ స్టాల్ మనదే నానే.
మనది కాదురా, మాది.
సరే గాని రెండు మోమోస్ పట్టుకొని రాపో.
పైసలు తీరా నువ్వు ఫస్ట్.
పైసలా? మా కాడ లేక కాదు, పైసలు ఇస్తే మేమే మంచోళ్ళమైతాం. ఫేగిచ్చి మీరు కూడా మంచోళ్ళు అవ్వాలి కదా.
ఫ్రీగానా? ఫ్రీ లేదు ఏం లేదు.
అరే నిఖిల్, నువ్వుండు.
వీరి ఎదుగుదల చూసి పక్కనే ఉన్న సమోసా కొట్టు రాము ఓర్వలేకపోయాడు. ఒకరోజు గల్లాపెట్టెలో నుంచి రాము వెయ్యి రూపాయలు దొంగిలించాడు. అది తెలియక అజయ్ నిఖిల్ని అనుమానించాడు.
అరే నిఖిల్, కౌంటర్లో ఫైవ్ థౌజండ్ ఉండాలి, ఇప్పుడు చూస్తుంటే ఫోర్ థౌజండే ఉన్నాయిరా.
అవునా? సరిగ్గా చూసినావా? మళ్ళీ ఒకసారి చూడు.
చాలాసార్లు చూసినా నిఖిల్, నాలుగు వేలే ఉన్నాయి. నువ్వేమన్నా తీసుకున్నావా వెయ్యి రూపాయలు?
ఏంది ఏమన్నావు?
ఇక్కడికి మన ఇద్దరం తప్ప ఎవ్వరు రారు కదా, నువ్వేమన్నా తీసుకున్నావా వెయ్యి రూపాయలు?
అంటే ఇప్పుడు నేను దొంగతనం చేసిన అనుకుంటున్నావా? సూపర్ రా అజయ్, సూపర్. ఈరోజు తెలిసింది నీకు నా మీద ఎంత నమ్మకం ఉందో అని.
ఆపరా నువ్వు నీ మాటలు. ఇక్కడికి నువ్వు నేను తప్ప ఎవరు రారు. అట్లాంటప్పుడు ఇక్కడ పైసలు ఎట్లా పోతాయి?
అందులో మనీ ఎట్లా తక్కువైనాయి అన్న సంగతి నిజంగా నాకు తెలియదు. కానీ ఈ రోజు నీకు ఒకటి చెప్తున్నా, గుర్తుపెట్టుకో. నమ్మకం లేని చోట నేను ఎప్పటికీ ఉండలేను. తిరిగి నువ్వు ఎప్పుడైతే నిజం తెలుసుకుని నా దగ్గరికి వస్తావో అప్పటి వరకు నేను తిరిగి రాను. Good bye.
Nikhil లేని లోటు అజయ్కి తెలిసొచ్చింది. అప్పుడే కొందరు పిల్లలు వచ్చి నిజం చెప్పారు. అజయ్ వెంటనే పరిగెత్తుకుంటూ నిఖిల్ దగ్గరికి వెళ్లి క్షమాపణ అడిగాడు.
అరే నిఖిల్, క్షమించరా నన్ను. ఆ రాముగాడు చేసిన తప్పుకి నేను నిన్ను అనుమానించినందుకు.
అరే అజయ్, నువ్వు నన్ను క్షమించమని అడగడమేంద్రా? చెప్పాలంటే నువ్వే నన్ను క్షమించాలి. అక్కడే ఉండి ఏం జరిగిందో తెలుసుకోవాల్సింది పోయి నిన్ను మన స్టాల్ని వదిలేసి వచ్చినందుకు క్షమించరా అజయ్.
లేదురా, నాదే తప్పు, నువ్వే నన్ను క్షమించాలి.
సరే సరేలే, క్షమించిన కాళ్ళ మీద పడతావా ఏంది ఇప్పుడు?
కాళ్ళ మీద పడినా క్షమించరా అని తప్పు చేసినరా నిఖిల్ నేను.
అరే నేనేదో సరదాగా అన్నారా, నువ్వెప్పుడు నా గుండెల్లో ఉంటావు, నా కాళ్ళ కాడ కాదు.
ముగింపు: ఇద్దరు స్నేహితులు మళ్లీ కలిశారు. వాళ్ల వ్యాపారం ఊరంతా పాకింది. నిజాయితీ మరియు స్నేహముంటే ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చని కామెంట్ చేయండి.